కార్తీక పురాణం 24వ రోజు. కార్తీక మాసం శ్రీ హరిహరులకు అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో దీపాలు వెలిగించటం, తులసి పూజ, దానం, వ్రతం చేయడం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుంది. ఇలాంటి మహిమాన్వితమైన కార్తీక మాసంలో ప్రతిరోజుకి ఒక ప్రత్యేక కథ ఉంది. అదేంటో తెలుసుకుందాం. ఈరోజు కథ శివుడి ప్రసాదం పొందిన విధానం. ఒక భక్తుడు శివుడి ప్రసాదం ఎలా పొందాడు అనేది ఈరోజు కథ తెలుసుకుందాం. ఒకప్పుడు అవంతి నగరంలో గోపకుడు అనే భక్తుడు ఉండేవాడు. అతడు సాధారణ గోవులను కాపాడేవాడైనా హృదయపూర్వకంగా భగవంతుణ్ణి పూజించేవాడు. ప్రతిరోజు సాయంత్రం గోవులను ఇంటికి తెచ్చి ఒక చిన్న దీపం వెలిగించి ఓం నమః శివాయ అని జపించేవాడు. ఒకరోజు భయంకరమైన వర్షం, గాలి వచ్చాయి. గోవులు చెదిరిపోయాయి. గోపకుడు వాటిని వెతికేందుకు అరణ్యానికి బయలుదేరాడు. రాత్రి అరణ్యంలో తిరుగుతూనే దారి తప్పిపోయాడు. భయంతో శంభో శంకర రక్షించు అని అరిచాడు. ఆ సమయంలో అరణ్యంలో ఉన్న ఒక చిన్న శివలింగం ముందు గోపకుడు శరణు కోరుతూ కూర్చున్నాడు. తన దగ్గర ఉన్న చిన్న నూనె దీపం వెలిగించి శివలింగం ముందు ఉంచాడు. ఆ దీపం తక్కువ నూనెతో కూడా రాత్రంతా ఆరకుండా వెలిగింది. తర్వాత ఉదయం ఒక యతిస్వరూపంలో శివుడు ప్రత్యక్షమై, గోపకుడా, నీవు భయంతో ఉన్న భక్తితో దీపం వెలిగించావు. ఆ దీపం కాంతి వలన నీ పూర్వజన్మ పాపాలు అంతరించిపోయి నీవు మరణానంతరం నా లోకంలో స్థానం పొందుతావు అని అనుగ్రహించారు. ఆ గోపకుడు అదే చోట శివలింగానికి ఆలయం నిర్మించి ప్రతిరోజు కార్తీక దీపం వెలిగించేవాడు. ఆ పుణ్యఫలంతో అతడు మోక్షాన్ని పొందాడు. కార్తీక మాసంలో ఒక్క దీపమైనా వెలిగించిన భక్తితో వెలిగించినప్పుడు అనేక జన్మ పాపాలు నశిస్తాయి అని తెలుస్తుంది. శివ విష్ణు అనుగ్రహం లభిస్తుంది. పితృదేవతలు తృప్తి చెందుతారు. చివరికి మోక్ష పదవి లభిస్తుంది. దీనికి ఉపసంహారం ఏమిటంటే, ఈ 24వ రోజు కార్తీక మాసంలో తులసి వృక్షం ముందు లేదా శివాలయంలో భక్తితో దీపం వెలిగించి ఓం నమః శివాయ అని జపిస్తే శివపార్వతులు అనుగ్రహం కలుగుతుంది అని చెప్తున్నారు.